Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి stenographer grade C and grade డికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి date of submission of online applications వచ్చేసి six six twenty twenty five నుంచి twenty six six twenty twenty five వరకు ఉండడం జరుగుతుంది. And last date receipt of applications వచ్చేసి మనకి twenty six six twenty twenty five up to eleven hours వరకు అయితే ఇవ్వడం జరిగింది. And last date and time for making online fee payment వచ్చేసి మనకి twenty seven six twenty twenty five up to night eleven hours వరకు ఇవ్వడం జరిగింది. And date of window for application of for correction and online payment, మన కరెక్షన్ చేంజెస్ ఉన్నదానికి వచ్చేసి మనకి one seven twenty twenty five నుంచి two seven twenty twenty five up to eleven hours వరకు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఎగ్జామ్ సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి షెడ్యూల్ వచ్చేసి మనకి సిక్స్త్ ఆగస్టు నుంచి eleventh August twenty twenty five వరకు అయితే ఉండడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఫిలప్ చేసుకునేటప్పుడు ఏదైనా డిఫికల్టీ వచ్చినట్టయితే దానికి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ టోల్ ఫ్రీ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఈ విధంగా ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఫర్దర్గా ఈ నోటిఫికేషన్ సంబంధించి చూసుకుందాము. మనకి వేకెన్సీస్ వచ్చేసి టోటల్గా టూ సిక్స్టీ వన్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ టూ సిక్స్టీ వన్ వేకెన్సీస్ కూడా మనకి పోస్ట్ వైజ్గా, కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ అన్నది మనకి వెబ్సైట్ కమిషన్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే ఏజ్ లిమిట్కి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ ఇవ్వడం జరిగింది. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సికి సంబంధించి ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి one eight twenty twenty five అని ఇవ్వడం జరిగింది. Candidates born not before two eight nineteen ninety five and not later than one eight two thousand seven are eligible to apply అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డికి సంబంధించి చూసుకున్నట్టయితే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఏజ్కి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ వచ్చేసి one eight twenty twenty five ఇవ్వడం జరిగింది. అండ్ ఈ candidates born not before two eight nineteen ninety eight and not later than one eight two thousand seven are eligible to apply. ఈ విధంగా మనకి క్లియర్గా మనకి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సికి సంబంధించి అండ్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డికి సంబంధించిన ఏజ్కి సంబంధించిన age details and age relaxation చూసుకున్నట్టయితే మనకి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది.
అండ్ పీడబ్ల్యూడి అన్రిజర్వ్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్, పీడబ్ల్యూడిలో ఓబీసీ వాళ్ళకి థర్టీన్ ఇయర్స్, పీడబ్ల్యూడి వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏవైతే ఉన్నాయో ఏజ్ రిలాక్సేషన్ అయితే అన్నీ కూడా వర్తిస్తాయి నోటిఫికేషన్ సంబంధించి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించిన cut off date one eight twenty twenty five ఇవ్వడం జరిగింది. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఆ ఇంటర్మీడియట్ వచ్చేసి రికగ్నైజ్ బోర్డు లేదా యూనివర్సిటీ నుంచి వాళ్ళు తెచ్చుకోవాల్సి ఉంటుంది. How to apply చూసుకున్నట్టయితే మనకి ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చింది అఫీషియల్ వెబ్సైట్ అండి, S S C dot G O V dot in. అక్కడ లాగిన్ అయ్యి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. And last date of submission of application వచ్చేసి twenty six six twenty twenty five అండి. లెవెన్ అవర్స్ వరకు టైం ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ మోడ్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే అప్లికేషన్ ఫీజు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే ఇవ్వడం జరిగింది. Women candidates and S C S T and persons with disabilities, ex service men వాళ్ళకి ఎటువంటి ఫీ పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఫీ అన్నది ఆన్లైన్ మోడ్లో పే చేసుకోవచ్చు అండి. అక్కడ ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ ఇచ్చిన మెన్షన్ చేసిన అన్ని విధాలుగా పే చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫీ వచ్చేసి లాస్ట్ డేట్ వచ్చేసి twenty seven six twenty twenty five అండి. అప్ టు లెవెన్ అవర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. సెంటర్స్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్టయితే మనకి సదర్న్ రీజన్కి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి సదర్న్ రీజన్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి సదర్న్ రీజన్లో మెయిన్గా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకునేటప్పుడు వాళ్ళకి అవైలబుల్లో ఉన్న సెంటర్స్ అనేది అప్లై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూసుకున్నట్టయితే గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం ఈ విధంగా ఈ సెంటర్స్ అయితే ఉన్నాయండి. అండ్ తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్టయితే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ఈ విధంగా ఈ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇక్కడ శ్రీకాకుళం, ఏలూరు ఈ విధంగా ఇవి సదర్న్ రీజన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ అండి. అప్లై చేసుకునేటప్పుడు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి నియర్ బై ఉన్న ఎగ్జామినేషన్ సెంటర్స్ అన్నది అప్లై చేసుకోవచ్చు. షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్టయితే మనకి సిబిటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మూడు సెక్షన్స్ అయితే ఉంటాయి. వచ్చేసి ఫస్ట్ సెక్షన్ వచ్చేసి మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది. Number of questions fifty questions, maximum marks fifty marks ఉంటుంది. అండ్ జనరల్ అవేర్నెస్ సంబంధించి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. English language and comprehension hundred questions hundred marks ఉంటాయి. టోటల్గా టూ అవర్స్ అయితే ఎగ్జామ్ డ్యూరేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఎవరైతే స్క్రైబ్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లో మల్టిపుల్ చాయిస్లో ఉండడం జరుగుతుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ హిందీ లాంగ్వేజ్లో ఉండడం అయితే జరుగుతుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, point two five negative marking అయితే ఉండడం జరుగుతుంది ఫర్ ఈచ్ రాంగ్ ఆన్సర్. ఎవరైతే క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క మార్క్స్ అన్నది సిబిటీలో మల్టిపుల్ షిఫ్ట్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా నార్మలైజ్ స్కో నార్మలైజ్ స్కోర్ అన్నది చేయడం జరుగుతుంది. నార్మలైజ్ స్కోర్ చేసి వాళ్ళ యొక్క final merit list and cut off marks అయితే ఇవ్వడం జరుగుతుంది.
దీనికి సంబంధించిన ఆన్సర్ కీస్ సిబిటీకి సంబంధించిన కమిషన్ వెబ్సైట్లో అయితే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పెట్టడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క సంబంధించిన ఆన్సర్ కీస్ అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టుకి సంబంధించిన సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ సిలబస్ వచ్చేసి నేను మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టడం జరుగుతుంది, మీరు అక్కడ నుంచి చూసుకోండి. క్యాండిడేట్స్ ఎవరైతే ఎగ్జామినేషన్ క్వాలిఫై అవుతారో వాళ్ళకి స్కిల్ టెస్ట్ అయితే స్టెనోగ్రఫీలో ఉండడం అయితే జరుగుతుంది. ఈ స్కిల్ టెస్ట్కి సంబంధించి వాళ్ళ యొక్క టెన్ మినిట్స్ డిక్టేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ లేదా హిందీ లాంగ్వేజ్ సంబంధించి ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేసుకున్నారో, అప్లై చేసుకునేటప్పుడు ఏ లాంగ్వేజ్ అయితే అప్లై చేసుకుంటున్నారో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు టెన్ మినిట్స్ డిక్టేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది స్పీడ్ వచ్చేసి హండ్రెడ్ వర్డ్స్ పర్ మినిట్ ఉండాల్సి ఉంటుంది for the post of stenographer grade C, and eighty words per minute వచ్చేసి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డికి సంబంధించి స్పీడ్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ మ్యాటర్ మనకి ట్రాన్స్క్రైబ్ ఇన్ కంప్యూటర్లో చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ట్రాన్స్క్రిప్షన్ సంబంధించిన టైం వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డికి సంబంధించి ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి టైం డ్యూరేషన్ ఫిఫ్టీ మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే స్క్రై స్క్రైబ్ ఉన్న క్యాండిడేట్స్కి ఉన్నట్టయితే వాళ్ళకి సెవెంటీ మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డి హిందీకి సంబంధించి సిక్స్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం డ్యూరేషన్ ఉంటుంది. స్క్రైబ్ వాళ్ళకి నైంటీ మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. Stenographer grade C English language సంబంధించి ఫార్టీ మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. స్క్రైబ్ ఉన్న వాళ్ళకైతే ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సి హిందీకి సంబంధించి fifty five minutes time duration ఉంటుంది. స్క్రైబ్ ఉన్న వాళ్ళకి సెవెంటీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఈ విధంగా టైం డ్యూరేషన్ సంబంధించి మనకి స్టెనోగ్రాఫర్ స్కిల్ టెస్ట్కి సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. ఈ స్టెనోగ్రాఫర్ టెస్ట్ ఎవరైతే హిందీలో రాస్తున్నారో వాళ్ళు ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా రావాల్సి ఉంటుంది. వైస్ వర్సాలో ఆఫ్టర్ అపాయింట్మెంట్ వాళ్ళకి ప్రొబేషన్ పీరియడ్లో ఏదైనా అపాయింట్మెంట్స్ అనేది డిపార్ట్మెంట్ ఆర్గనైజేషన్లో ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇంగ్లీష్ హిందీ అన్నది రెండు ఫంక్షనల్గా చేయాల్సి ఉంటుంది. ఎవరైతే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి కమిషన్ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. వాళ్ళు పిలిచినప్పుడు రావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏం తీసుకోవాలి తీసుకెళ్లాల్సి ఉంటుందని చెప్పేసి చూసుకున్నట్టయితే క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క two passport size recent colour photo photographs తీసుకెళ్లాల్సి ఉంటుంది. మన ఒరిజినల్ ఫోటో ఐడి ప్రూఫ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి టెన్త్ సర్టిఫికేట్, వాళ్ళ యొక్క ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్ సంబంధించినవన్నీ ఒరిజినల్స్, ఒక సెట్ జిరాక్స్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే caste certificate, persons with disabilities ఉన్న వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఫార్మాట్లో సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్ సంబంధించి దానికి సంబంధించిన వాళ్ళ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ ఉన్న వాళ్ళకి దానికి సంబంధించిన రిలవెంట్ సర్టిఫికేట్ ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ ఎంప్లాయిడ్ ఇన్ గవర్నమెంట్ లేదా అండర్టేకింగ్స్లో పనిచేసిన వాళ్ళు ఉంటే దానికి సంబంధించిన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది.
ఈ విధంగా ఎవరైతే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది at the time of certificate verification. Post preferences సంబంధించి చూసుకున్నట్టయితే ఎవరైతే క్యాండిడేట్ సెలెక్ట్ అవుతారో వాళ్ళ ఫైనల్ రిజల్ట్ తర్వాత వాళ్ళకి ఆప్షన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆప్షన్లో వాళ్ళకి సంబంధించిన మినిస్ట్రీ, డిపార్ట్మెంట్, ఆర్గనైజేషన్ అనేది వాళ్ళ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. వన్స్ ఒకసారి సబ్మిట్ చేశాక అది ఫైనల్గా ట్రీట్ చేసి వాళ్ళకి సంబంధించిన పోస్టింగ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన మోడ్ ఆఫ్ సెలెక్షన్ చూసుకున్నట్టయితే మనకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి సిబిటీకి సంబంధించి యూఆర్ వాళ్ళకి థర్టీ పర్సెంట్ రావాల్సి ఉంటుంది. ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి twenty five percent and other categories వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ రావాల్సి ఉంటుంది. క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో అప్లై చేసుకునేటప్పుడే వాళ్ళు ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటున్నారో క్లారిటీగా స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సియా లేదా స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డియా లేకపోతే రెండు పోస్టులకు అప్లై చేస్తున్నారా అన్నది క్లారిటీగా మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి వచ్చిన సిబిటీ మార్క్స్ని బేస్ చేసుకొని షార్ట్ లిస్ట్ అన్న చేయడం జరుగుతుంది. దాని తర్వాత కేటగిరీ వైజ్గా వాళ్ళకి స్కిల్ టెస్ట్ అన్నది వాళ్ళని పిలవడం అయితే జరుగుతుంది. స్కిల్ టెస్ట్ అన్నది మ్యాండేటరీ, బట్ అది క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ అండి. దానికి సంబంధించి కమిషన్ అనేది కేటగిరీ వైజ్గా క్వాలిఫైయింగ్ స్టాండర్డ్స్ అనేది స్కిల్ టెస్ట్కి ఫర్ ఈచ్ పోస్ట్కి తీయడం జరుగుతుంది. తీసి ఫైనల్ సెలెక్షన్ అనేది మెరిట్ బేస్డ్, కంప్యూటర్ బేస్ సంబంధించి అండ్ స్కిల్ టెస్ట్కి సంబంధించి లిస్ట్ అయితే ఫైనల్ అలొకేషన్ అయితే చేయడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన మినిస్ట్రీస్, డిపార్ట్మెంట్స్ వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని సిబిటీ ఎగ్జామినేషన్, పోస్టు, డిపార్ట్మెంట్ అవన్నీ కూడా ఫైనల్ అనేది చేయడం జరుగుతుంది. వన్స్ క్యాండిడేట్ ఎవరైతే అలాట్ చేసుకుంటారో వాళ్ళకి సంబంధించిన ప్రిఫరెన్స్కి సంబంధించి అది ఫైనల్ అన్నది అయిపోతుంది, అవ్వడం జరుగుతుంది. అప్లై చేసుకునేటప్పుడే డైరెక్ట్గా ఆప్షన్స్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్స్, మినిస్ట్రీకి సంబంధించి అప్లై చేసుకునేటప్పుడు చూసి జాగ్రత్తగా అప్లై చేసుకోండి. మనకి రిటర్న్ ఎగ్జామినేషన్లో టై కేసెస్ వచ్చినప్పుడు క్యాండిడేట్స్కి సేమ్ ఈక్వల్ మార్క్స్ వచ్చినప్పుడు, ఈక్వల్ అగ్రిగేట్ మార్క్స్ వచ్చినప్పుడు సిబిటీకి సంబంధించి వాళ్ళు ఏ విధంగా రిజాల్వ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి మార్క్స్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. Part three English language and comprehension సంబంధించిన మార్క్స్ చెక్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత పార్ట్ టూకి సంబంధించిన జనరల్ అవేర్నెస్ మార్క్స్ చెక్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎవరైతే హయ్యర్ ఉంటుందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆల్ఫాబెటికల్ ఆర్డర్ అనేది వాళ్ళ నేమ్ సంబంధించి చెక్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి రెజల్యూషన్ ఆఫ్ టై కేసెస్లో మనకి క్యాండిడేట్ సంబంధించి ఈ విధంగా చెక్ చేయడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్. ఫర్దర్గా ఈ నోటిఫికేషన్ సంబంధించి వన్ టైం రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలన్నది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.